Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అసలు ఫస్ట్ మీ కేస్ గురించి చెప్పండి. మీకు ఫస్ట్ లాస్ట్ టైం ఏదైతే ఇష్యూ అయిందో ఒక అమ్మాయితో, అసలు అది ఎలా స్టార్ట్ అయింది అంటే ఆ అమ్మాయి మీకు ఎలా తెలుసు ఫస్ట్?
మాది ఎప్పుడో ఒక రెండు వేల ఇరవై రెండులో ఒక వెబ్ సిరీస్ నడిచింది. ఆ వెబ్ సిరీస్ నడిచినప్పుడు ఆమె ఏదో ఒక రోజు అలా కనిపించింది
వెబ్ సిరీస్లోనా?
సో అప్రెంటిస్గా వచ్చి అటు ఇటు తిరిగింది. బట్ ఆ తర్వాత లేదు. ఒక ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఎప్పుడో మళ్ళీ ఫోన్ చేసి, నేనండి మీకు గుర్తున్నానా, మీ వెబ్ సిరీస్కి ఏడీగా చేశాను అంటే, అవునంటే నేను ఇప్పుడు ఒక సినిమా తీద్దాం అనుకుంటున్నాను, మీరే హీరో అనుకుంటున్నాను. అవునా?
ఆ అమ్మాయి తీద్దాం అనుకుంటుంది.
అమ్మాయి అదే నాకు అర్థం కాలేదు, చిన్నపిల్ల పాతికేళ్ళు ఉంటాయి అంటే, నేను వచ్చి మాట్లాడతానని చెప్పి వచ్చింది. ఇంటికి వచ్చింది, మాట్లాడింది. సో ఆవిడ ఒక అపరిచిత టైప్లో ఒక క్యారెక్టర్ ఏదో అనుకుంది. దాన్ని అంటే చెప్పా, ఇది అంత ఈజీగా వర్కౌట్ అవ్వదు, మనం క్లియర్ కట్ స్క్రిప్ట్ ఒకటి డెవలప్ చేద్దాము అది అనుకుంటే. So we are developing a script. నేను ఇంకొక ఇద్దరు అసిస్టెంట్ రైటర్స్ ఉన్నారు, అందరం రాస్తున్నాం. ఈ అమ్మాయి అప్పటి నుంచి వెళ్ళిపోయి నేను ఏదో ప్రొడ్యూసర్ని వాళ్ళని పట్టుకొచ్చే పనిలో ఉంటాను నేను. కానీ అంటే ఈవిడికి డైరెక్షన్ రాదు కదా, నీకేం తెలుసు డైరెక్షన్ అంటే, నా పేరు వేసుకోవాలి నాకు అంతే కోరిక, కాకపోతే కో డైరెక్టర్ మంచి వాళ్ళని పెట్టుకొని నేను చేసుకుంటాను, నీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే, వస్తే నాకు సోర్స్ ఉంది అని చెప్పి కొంచెం పెద్ద పెద్ద వాళ్ళతోనే మాట్లాడింది నా ముందు.
మీ ముందే
పెద్ద పెద్ద తలకాయలతోనే మాట్లాడింటే ఓకే ఉన్నాయేమో అనుకున్నాను. అండ్ కాంటాక్ట్స్ కూడా ఇప్పుడు ఒక పెద్ద ఎస్పీ మా మామయ్య వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, ఇక్కడ సీఏలు తెలుసు, అందరితో పోలీసులు వీళ్ళు చెప్తుండేది. సర్లే
అయినా ఆ అమ్మాయి అప్పుడప్పుడే మీకు పరిచయం, ఎప్పుడో one and half year back చూసిన అమ్మాయి ఫోన్ చేసి మీరే హీరో అంటే మీరేనా నమ్మ అమ్మాయితో?
నేను నమ్మలే ఫస్ట్. అది వచ్చి కలుస్తానంది. కలుస్తానంటే సరే రా కలు, నేను దానికేం ఇది. సో వచ్చిన తర్వాత ఆవిడ చెప్పింది. చెప్పిన తర్వాత ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ అమ్మాయి మాట్లాడిన ఆ అమ్మాయిని చూసి నేను నమ్మను కదా, ఆ అమ్మాయిని మాట్లాడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పెద్ద తలకాయలు, మేబీ ఏమైనా ఉందేమో, ఓకే డన్. అయినా కూడా సి అమ్మాయి తీస్తే తీస్తుంది, లేకపోతే లేదు. నేను స్క్రిప్ట్ డెవలప్ చేసుకున్న తర్వాత ఒకవేళ అక్కడ వరకు అవ్వకపోతే నేను ఇంకో ఎక్కడైనా పిచ్ చేసుకుంటాను, ఏ అమెజాన్ వెబ్ సిరీస్కో లేకపోతే నెట్ఫ్లిక్స్కో స్క్రిప్ట్ అయితే డెవలప్ చేద్దామని చెప్పి మేము స్టార్ట్ చేసుకున్నాం ఫస్ట్.
ఓకే.
అమ్మాయి ప్రొడ్యూసర్ని ఇస్తే సరే, లేకపోతే మనకు తెలిసిన దాన్ని చేసుకున్నాం. అలా అప్పుడప్పుడు వచ్చి కనపడుతుండేది. బట్ రీసెంట్గా మన ట్వంటీ ఫోర్ మార్చి ఆ టైంలో మేము ఏదైతే ఆఫీస్లో ఉన్నామో ఆఫీస్ పక్క పోర్షన్ ఒకటి ఖాళీ అయింది. ఖాళీ అయితే అమ్మాయి అప్పుడప్పుడు ఆఫీస్కి వస్తున్నప్పుడు పక్క పోర్షన్ ఖాళీ అయింది కదా, నేను వచ్చి ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడెక్కడి నుంచో రావాలి అది ఇది అంటూ ఉండేది. సరే రా పర్లేదు అని చెప్పి ఓనర్కి ఇంట్రడ్యూస్ చేసి మాట్లాడుకుంది. వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా అప్పటి నుంచి ఆవిడ అలవాట్లు అప్పటిదాకా మాకు తెలియని కొత్త కొత్త ఇవన్నీ బయటపడ్డాయి అనమాట. అంటే లైక్ డ్రగ్ అబ్యూజ్, డ్రగ్ అంటే గాంజా అండ్ మందు కొట్టడము, మందు కొట్టి ఫోన్లో గట్టి గట్టిగా మాట్లాడడం, అరవడం, అన్ని పగలగొట్టడము, చుట్టుపక్కలకి విసిరేయడము, ఇవన్నీ అదరగణం చేస్తుంటే లైక్ ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పి ఖాళీ చేయించడానికి మొదలెట్ట.
హ్మ్.
అంటే మీకు క్లుప్తంగా చెప్పేస్తున్నాను నేను.
హ్మ్.
మధ్యలో నన్ను ల్యూర్ చేయడము, పెళ్ళి నన్ను లవ్ చేస్తున్నానని చెప్పడము, కాదంటే సూసైడ్ చేసుకుంటా అని చెప్పడము, సూసైడ్ చేసుకోవడానికి అటెంప్ట్ చేయడము, తర్వాత నేను ఆవిడని సేవ్ చేయడము, ఆ సాఫ్ట్ కార్నర్ తోటి ఆవిడ మళ్ళీ మా ఇంట్లో నువ్వు నన్ను వీళ్ళు చూసుకోకపోతే నేను మీ ఇంటికి వచ్చి గొడవ చేస్తాను అని చెప్పి మా ఇంటికి వచ్చి ఆల్మోస్ట్ రచ్చ చేయకపోతే నేను వద్దమ్మా అని చెప్పి నేను అక్కడికి వెళ్తే ఇంకా దొరికాడు రా వీడు అని చెప్పి నన్ను ఆడుకోవడం.
ఒక రకంగా చెప్పాలి అంటే అమ్మాయి దగ్గర నుంచి
నేను వెంటనే యాక్చువల్లీ వెంటనే పోలీసు నాకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా జరుగుతుందని.
ఈ ప్రాసెస్ అంతా అంటే ఎన్ని రోజులు జరిగింది మీ ఇద్దరి మధ్య?
ఒక వారం పదిహేను రోజులు మొత్తం.
అంతేనా?
అయ్యో అంతేనే కదండి, ఆ వారం రోజులు నేను పడ్డ నరకం మామూలుగా కాదు. అంటే ఎవరికి చెప్పుకోలేను ఇప్పుడు.
ఆ! అలా కాదు. ఒక్క అమ్మాయి కాల్ చేసి
ఇప్పుడు మా ఆవిడకి చెప్పి ఆవిడ ప్రెగ్నెంట్, ఆవిడ నేను అనవసరంగా టెన్షన్ పెట్టలేను, మా నాన్న వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళని టెన్షన్ పెట్టలేను, ఎవరికి చెప్పుకోలేను, ఏం చేయాలి ఇప్పుడు, ఇది వచ్చేది ఉన్నది లేని. ఇప్పుడు అమ్మాయి వచ్చి రచ్చ చేస్తే నమ్ముతారు కదా. ఇప్పుడు ఇంతమంది మీడియా ఈ అమ్మాయి వచ్చి రచ్చ చేస్తే నమ్మేస్తున్నారు కదా, నిజం ఏంటనేది ఇది నిజం.
హ్మ్. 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 బట్ మీ విషయంలో వచ్చేసరికి మీరు జనరల్‌గా ఏంటంటే స్టేబుల్‌గానే ఉంటారు. అంతా బానే ఉంటుంది. కానీ ఒక అమ్మాయి వచ్చేసేసి మీ ప్రమేయం లేకుండా మీ లైఫ్‌లోకి ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత కూడా చాలామంది ఏదో ఒక చిన్న క్రష్ ఉండి ఆహ్, కొద్ది రోజులు లివింగ్‌లో ఉండి తర్వాత ఎవరి పని వాళ్ళు చూసుకునే వాళ్ళని ఈ మధ్యన చూస్తున్నాము. కానీ ఇక్కడ మీకిష్టం లేదు. ఆ అమ్మాయి అంతట ఆ అమ్మాయి మీ దగ్గరికి రావడం జరిగింది. వచ్చి
మీకు ఒక విషయం చెప్తాను, అంటే మందు, సిగరెట్, కాఫీ,
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం నాన్ వెజ్, ఎగ్, ఎగ్ వేస్తారని కేకు, ఏవి తిన్నాను.
హ్మ్.
ఎర్త్ మీద ఏదైనా ప్యూరెస్ట్ బ్లడ్ ఉందంటే అది నాదే. అలా నాకు బేసికలీ పబ్బులు కానీ మందు కొట్టడం నాకు పరమ చిరాకు. I can't gel with them actually.
హ్మ్.
సరే ఎప్పుడన్నా ఫ్రెండ్స్ బలవంతం పిలిస్తే నేను కూడా చాలా కష్టంగానే ఉంటాను తప్ప అది ఉండదు. అలాంటిది ఎప్పుడైతే ఆ అమ్మాయి మందు కొట్టి నానా టార్చర్ అన్నట్టు, లిటరలీ నన్ను రేపుడు అన్నట్టు చెప్పచ్చు, అంత దారుణం.
హ్మ్.
సో సి ఆశపడ్డానికి కూడా లేదు నాకు బేసికల్లీ, నాకు అంత చిరాగ్గా ఉండేది. మనకు నచ్చని ఒక అసహ్యమైన వ్యక్తి మన మీద చేయడం and at the same time ఒప్పుకోకపోతే ఇంటికి వచ్చి రచ్చ చేస్తానన్నది లైక్ అంటే ఎవరికి చెప్పినా, అంటే నేను అడిగా లిటరల్లీ, అడిగితే అమ్మాయిని అబ్బాయి రేప్ చేశాడంటే కేసు ఉంటుంది, కానీ అమ్మాయి ఇట్లా నీ మీద చేసిందంటే కేసు ఉండదు శేఖర్, నువ్వు ఫస్ట్ ఏం చేస్తావు అంటే ప్రాపర్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసి పెట్టుకొని నువ్వు తర్వాత ఏం చేయాలి నేను చెప్తానని చెప్పి నాకు తెలిసిన ఆఫీసర్ ఒక ఆయన చెప్పారు.
హ్మ్.
చెప్పిన తర్వాత నేను ఇంకా కొంచెం మంచిగా నటించి అసలు ఏంటి ఈ అమ్మాయి పుట్టుపూర్వోత్తరాలు అన్నీ మాట్లాడుకుంటూ వస్తే నాకు అప్పుడు తెలిసిన ఏంటంటే ఈ అమ్మాయికి ఆల్రెడీ మూడు పెళ్ళిళ్ళు, ఆరు రేప్ కేసులు, ఇవి కాకుండా అనఫిషియల్గా ఎంతోమందిని బ్లాక్మెయిల్ చేయడాలు, డబ్బులు గుంజడాలు, ఈ సూసైడ్ అటెంప్ట్లు మామూలు కాదు, వాళ్ళ నాన్న దగ్గర నుంచి అందరి దగ్గర సూసైడ్ అటెంప్ట్, వాళ్ళ చేతిలో కోసుకుని ఉంటాయి, డ్రగ్ వాళ్ళు కోసుకుందో లేకపోతే. సో ఎన్ని చేసిన తర్వాత ఒక్కసారి దిమ్మ తిరిగి బొమ్మ కనబడింది. అవన్నిటికి మించి ఆ సైకో బిహేవియర్, మీకు కొన్ని రికార్డ్స్ వినిపిస్తే మీకు భయం వేస్తుంది, ఆ రేంజ్లో ఉంటాయి అన్నమాట అరుపులు.
హ్మ్. ఒక రికార్డ్ నేను విన్నాను. అంటే నాకు తనకి ఎవరో ఎస్‌పీతో సం హ్మ్.
అబ్బాయి అది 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 కాదు అసలు, మీకు ఆఫ్లైన్ వినిపిస్తాను అసలు.
హ్మ్. హ్మ్. ఒకటి ఇప్పుడు వినిపించు.
ఇప్పుడు దీంట్లో మీరుంది కదా ఈ లా లావణ్య కేసులో అన్నానా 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 ఆ టైప్లో ఉంటాయి అరుపులు.
'చంద్రముఖి' మూవీ. ఆ! ఆ!
అంటే ఇవి చచ్చినట్టు, అంటే ఆయన చెప్పిన తర్వాత కనీసం ఏంటి ఈ అమ్మాయి తెలుసుకొని ఈ అమ్మాయి పేరెంట్స్ అడ్రస్లు వాళ్ళు వీళ్ళు గ్యాదర్ చేసుకుని కొంచెం ఎంత తిట్టినా ఏం చేసినా కొన్నాళ్ళు భరించాను. ఆ కొన్నాళ్ళు అంటే ఒక వారం రోజులు నిజంగా నరకం అనిపించాను. ఎప్పుడైతే మొత్తం నాకు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి సఫిషియెంట్ అనిపించిందో అప్పటికి కూడా నేను ఏమైనా పోలీసులకి పట్టించడం కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళకే, అంటే పోలీసులు పట్టించినా కూడా ఏమున్నాయండి లేడీస్ మీద ఏం కేసులు పెడతామండి అది అంటారు.
హ్మ్.
ఇంకా సరే వాళ్ళ ఇంటికే అప్పు చెప్దామని చెప్పి తీసుకెళ్ళి ఆ మాట ఈ మాట చెప్పి వాళ్ళ ఊరే తీసుకెళ్ళి ఇస్తే అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే అక్కడ పోలీస్ స్టేషన్లో ఈవిడ ఇట్లా అండి కొంచెం సైకోటిక్గా బిహేవ్ చేస్తే వాళ్ళ నాన్న వాళ్ళకి అప్పగించండి, వాళ్ళ రికార్డులు గికార్డులు అన్నీ వినిపించి చూపించి మొత్తం చేసి ఇట్లా నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, పిల్లల్ని చంపేస్తా, నీ పిల్లల్ని చంపేస్తా, చేతపడి చెప్పిస్తా, ఇంకా నానా రకాల మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఆల్రెడీ ఆవిడ ఇంతకుముందు సేమ్ ఇదే మోడస్ ఆఫ్ ఆపరేండి తోటి ఒక ఎస్పీని చేసింది.
కాదు. మీతో ఏదో మొత్తానికి ఆ అమ్మాయికి ఏదో దాన్ని ఓవర్ అంటే క్రష్ అనుకోవాలో లేకపోతే
క్రష్ అబో అదే I love you you must love me అన్నట్టు
<chuckles> అలాగే ఉంది. అంటే ఇదోకే. బట్ ఇంట్లో ఫ్యామిలీ ఏం చేసారు పాపం?
లేకపోతే ఇప్పుడు ఎవరు అమ్మాయి, నేనెవరు, ఎక్కడో అన్నవరం నుంచి ఆవిడ ఆల్మోస్ట్ ఎత్తుక్కొని ఇక్కడ రావడం ఏంటి, నన్ను వచ్చి నాకు సినిమా తీస్తామని చెప్పడం ఏంటి, నా దరిద్రం కాకపోతే.
ఏ మీ లైఫ్‌లో ఈ వరస్ట్ పీరియడ్ ఎన్ని ఎంత కాలం?
అంతే వారం పదిహేను రోజులు తర్వాత నేను ఇంకా ఓపెన్ అయిపోయాను, ఇది డైరెక్ట్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసాను. సి అప్పటికి కూడా నా మంచిగా వాళ్ళ ఇంట్లో అప్పచెప్దామని వెళ్ళి అక్కడ చేస్తే వాళ్ళ నాన్న వాళ్ళు నాకు ఇంకా అంటే ఇట్లా మెంటల్గా బిహేవ్ చేస్తాను ఇక్కడ తీసుకొచ్చాను, వచ్చి తీసుకెళ్ళండి అంటే మాకు సంబంధం లేదు. ఆల్రెడీ ఇవన్నీ పడున్నారు, చూస్తున్నారు. ఆవిడ ఎన్నోసార్లు వాళ్ళ నాన్నని కూడా కోసుకుంటాను బెదిరించి ఆత్మహత్యలు చేసుకోవడం.
బెదిరించడం.
మీరు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి పంపించండి ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి మాది మాకు సంబంధం లేదు, మేము రాము.
అంటే ఆ అమ్మాయి మెంటల్ కండిషన్ హ్మ్.
వాళ్ళ తమ్ముడు అయితే ఏకంగా అమ్మాయిని తీసుకెళ్ళి మెంటల్ హాస్పిటల్లో చేర్పించేయండి, మీరే మంచి హాస్పిటల్ మెంటల్ హాస్పిటల్లో చేర్పించేయండి మా అక్కని అన్నాడు.
కాదు. అంటే ఆ అమ్మాయిది యాక్చువల్‌గా మెంటల్‌గానే ఆ అమ్మాయి బాగా డిస్టర్బ్‌డా? అంటే ఇంతమందిని చీట్ చేసింది కూడా ఆ మెంటల్ డిస్టర్బెన్స్ వల్లేనా?
అదే అంటున్నా, దాన్ని ఏమంటారంటే ఆవిడ తీసుకొచ్చిన సబ్జెక్టే అది, నాకు తెలియదు ఫస్ట్. అపరిచిత టైప్లో వీడు పొద్దున ఒక రకంగా రాత్రి ఒక రకంగా ఉంటుంటాడు అంటారు చూసారా.
హ్మ్.
చాలా మంచిగా కనిపిస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఈవిడుంది లావణ్య గారు, ఆవిడ మీడియా ముందు చాలా ఇది కాదండి ఇది కాదని అంటే, అలాంటి ఆవిడ ఇలా అరిచిందని చెప్పి మనం ఎవరన్నా అనుకోగలం?
హ్మ్. ఇప్పుడు మీ ఫ్రెండ్
ఎవరికి తెలియదు. అంతే, ఈవిడ కూడా అంతే. బయట అంతా కూడా గురుజీ మీరు మంచి అది కాదు గురుజీ, బయట చాలా ఇలాగే ఉంటుంది.
హ్మ్. గురూజీ ఏంటసలు?
అందరినీ గురూజీ అంటా ఉంటారు బేసికలీ. అంటే
ఓకే. అంటే
అంటే ఆ ఒక్కసారి ఆ రూమ్లోకి వచ్చిన తర్వాత ఆ వారం రోజుల్లో ఆ చంద్రముఖి కాంచన నాకు అన్ని సినిమాలు ఒకటేసారి కనబడ్డాయి తప్ప అప్పటిదాకా ఏ రోజు మాకు నాకు డౌట్ రాలేదు, చక్కగానే ఉండింది.
హ్మ్.
కాకపోతే అప్పట్లో ఏంటంటే వేరే వాళ్ళ మీద వర్కౌట్ చేస్తూ ఉండింది ఆవిడ.
ఓకే. మీ దాకా రాలేదు.
ఆ ఎస్పీ మీద కేసులు పెట్టడము, ఇది ఇట్లా ఇప్పుడు దొంగ కేసులు పెడుతున్నారు చూసారా, అలా ఆయన మీద కేసులు పెట్టడము, వాళ్ళ ఆయన మీద
హ్మ్. కానీ అమ్మాయి గ్రేట్ అండి. పొయ్యి పొయ్యి పోలీసులతోటే పెట్టుకుంది.
అదే అంటున్నా, ఎట్లా అంటే వాళ్ళ ఆయన మీద కేసు పెట్టింది first four ninety eight A.
హ్మ్. హ్మ్.
పెళ్ళైన మూడు నెలలకి
హ్మ్.
మా ఆయన నన్ను తీసుకెళ్ళి బలవంతంగా నాకు ఇష్టం లేకపోయినా అబార్షన్ చేయించాడు నన్ను కట్నం కోసం. ఫోర్ నైంటీ ఎయిట్ అంటే ఏ ఏ పెట్టాలో అన్ని సెక్షన్లు చూసుకొని పెట్టేసిన తర్వాత
హ్మ్. హ్మ్.
సరే వాళ్ళని నలభై లక్షలు ఎంత డిమాండ్ చేశారట. అక్కడి నుంచి వచ్చేసి ఇంకోటి ఎవరినో కాకినాడలో ఒక అబ్బాయి అతన్ని తగులుకొని వాడికి ఈ విషయం తెలుసో తెలీదో అంతా అయిపోయింది. అతనితో కొన్నాళ్ళు ఉండి అతనికి ఈ విషయం తెలిసి వదిలేసాడో లేకపోతే ఏదో అయింది, మొత్తానికి అతని మీద కేసు పెట్టి ఏంటి ఇతను నన్ను మోసం చేశాడు, వాడుకొని మోసం చేశాడు అని చెప్పి. ఆల్రెడీ మొగుడు ఉండగానే మొగుడు మీద ఒక కేసు నడుస్తుండగానే వీడి మీద మళ్ళీ కేసు అనమాట. ఆ పోలీసులు అది చూసుకోకుండా ఈ వీడి కేసుని ఎంటర్టైన్ చేశారు కాకినాడ పోలీసులు.
హ్మ్.
కానీ కేసు ముందుకు వెళ్ళట్లేదు, ఎందుకంటే మెల్లగా తెలుస్తాయి కదా డీటెయిల్స్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు rajtarun మీద ఒక కేసు పెట్టింది, ఆయన నన్ను మోసం చేశాడని, ఆయన మస్తాన్ సాయితో ఆల్రెడీ ఉంది అందుకనే నేను దూరంగా ఉన్నా అని చెప్పి నాకేం లేదు అంటది.
హ్మ్. హ్మ్.
ఎన్నాళ్ళు ఆ ఎఫ్ఐఆర్ బయటకు వచ్చే వరకు.
హ్మ్.
ఆ ఎఫ్ఐఆర్ బయటకు వచ్చింది, ఇప్పుడు అందరికీ అర్థమైపోతుంది కదా మస్తాన్ సాయితో ఎఫ్ఐఆర్ ఉన్నాయని వాళ్ళు వీళ్ళు చెప్పక్కర్లే, నువ్వు సాక్షాత్ నీ చేతులతో రాసిచ్చిన ఎఫ్ఐఆర్ ఉంది కదా.
యెస్.
సో అలా ఆ అమ్మాయి అక్కడ రాసిచ్చిన ఎఫ్ఐఆర్ దొరికింది.
హ్మ్.
సో వెంటనే పోలీసులు అంత ఇది సీరియస్గా తీసుకోవాలి, తీసుకోరా నేను ఆత్మహత్య చేసుకుంటా, సేమ్ మోడస్ ఆఫ్ ఆపరండి ఇవాళ అయితే.
హ్మ్. హ్మ్.
అంటే పోలీస్ మీద ప్రెషర్ పెట్టడం. ఇప్పుడు కేసు పెట్టావు, పూర్వపరాలు పరిశీలించి రెండు మూడు రోజులు లేకపోతే ఒక వారం రోజులు పడుతుంది, పోలీసులు టైం పడుతుంది కదా, వాళ్ళ పని వాళ్ళని చేయని వాళ్ళు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఈ లోపల మీడియాతో ఇంటర్వ్యూలు ఇచ్చేసి ప్రెషర్ పెట్టేసి లేకపోతే ఆత్మహత్య చేసేసుకుంటాను నాకు న్యాయం జరగట్లేదంటే, నువ్వు పెట్టిన రెండు రోజులు అప్పుడే ఆత్మహత్య చేసుకుంటానంటే నిరాహార దీక్ష చేస్తాను. This is all పోలీసుల్ని ప్రెషర్ పెట్టి బలవంతంగా చేయించుకోవడం.
అబ్బా!
ఇలాగే ఈ పిల్ల కూడా పోలీసుల దగ్గరికి వెళ్ళి ఏదో రికమెండేషన్ చేయించుకొని ఆయన పెద్ద ఆయన ఎస్పీ దగ్గరికి వెళ్ళి నాకు న్యాయం చేయండి ఆడుకుతున్నా అంటే జనరల్గా అమ్మాయి చూడుకుని అయ్యో పాపం అమ్మాయి చూస్తే చాలా అమాయకంగా ఉంటుంది, మీరు నమ్మరు.
హ్మ్. హ్మ్.
ఈవిడ ఎప్పుడే బయట చూస్తే ఎంత అమాయకంగా, ఆవిడ అలా అరుస్తుంది మనం ఎట్లా అనుకుంటాం అనుకో, చూస్తే నిజంగా అయ్యో పాపం ఇంత ఆడుకుతున్నా అన్యాయం జరిపింది అనుకుంటాం మనం.
హ్మ్.
అదే రేంజ్లో ఆవిడ అలా ఎస్పీ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఆయన పాపం అనుకున్నాడేమో, సరే హెల్ప్ చేద్దాం అనుకున్నాడు.
హ్మ్.
కట్ చేస్తే ఎస్పీ నన్ను ఛాంబర్లోకి పిలిచి నన్ను రేప్ చేశాను, ఆయన మీద కేసు పెట్టాడు. ఎస్పీ ఛాంబర్లో ఆయన ఆవిడ రేప్ చేశాడంట. ఈ లోపల ఈ కేసుల కోసం ఒకటి దగ్గర డబ్బులు తీసుకుంది, ఆ ఐదు లక్షలు. ఆడు కొన్నాళ్ళు చూసి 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 డబ్బులు అడిగాడు. సరే దా ఇస్తా అని చెప్పి తీసుకెళ్ళి వీడు నన్ను రేప్ చేసాడు, వాడి మీద కేసు పెట్టాడు. ఒక మూడు మంది ముగ్గురు ముగ్గురు వాడితో పాటు వచ్చిన ఫ్రెండ్స్ అందరు కలిసి ఈవెన్ రేప్ చేశారని చెప్పి కేసు, మూడు మీద కేసు.
ఈమెను చూసి
ఆ తర్వాత ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే రెండో వాడి దీంట్లో మీకు ఆల్రెడీ పెళ్ళైంది కదా అని అడిగితే అసలు నా మొగుడికి నాకు సంబంధమే లేదు, వాడు నపుంసకుడు. నపుంసకుడు అంటే అబార్షన్ ఎవరు చేయించారు? మొగుడితో కదా, ఇంకెవరితో సంబంధం ఉంది నీకు?
అదే కదా.
ఇష్టం అంటే ఏంటంటే అమ్మా, చట్టాలని ఎంత దారుణంగా వాడుకుంటున్నారు ఈ ఆడవాళ్ళు అంటే అందరు కాదమ్మా, ఇట్లాంటి సోకాల్డ్ వీళ్ళు ఉమెన్ కార్డు, విక్టిమ్ కార్డు వాడి.
వీళ్ళని కూడా ఒక రకమైన క్రిమినల్స్ అనొచ్చా?
ఎందుకండి అదే అంటున్నాను, వీళ్ళని శిక్షించరు, వీళ్ళని గట్టిగా శిక్షించే రోజు రావాలి. ఒక ఎగ్జాంపుల్ వెళ్ళాలి. తప్పుడు కేసులు పెట్టేసాము, తర్వాత కేసు కొట్టేశారంటే లేదు, వాళ్ళ ఎంత ఫ్యామిలీలు చితికిపోయింటాయమ్మా.
హ్మ్.
ఆ అబ్బాయి ఒరిస్సా అబ్బాయి, ఫోర్ నైంటీ ఎయిట్ ఎవరైతే పెళ్లి చేసుకున్న అబ్బాయి అన్నాడో,
హ్మ్.
ఏ రోజు కాపురం చేయలేదు, వాడి మీద అబార్షన్ కేసు పెట్టింది. ఇలాగే ఉంటాయి
కాదు, ఈ అమ్మాయి ఇంటెన్షన్ ఏంటి అంటే డబ్బులు కావాలా? లేకపోతే మగవాళ్ళని టార్చర్ చేయాలా?
అన్నీ. ఇప్పుడు నా మాట వినకపోతే నేను కేసు పెడతాను.
ఆ అమ్మాయి మాట వింటే బానే ఉంటదా?
పడాలి, తిడుతుంది పడాలి, కొడుతుంది పడాలి, కుక్కను కొట్టినట్టు కొడుతుంది పడాలి, అరస్తుంది ఏమని చెప్పా కదా, అమ్మ లెక్కలు తిడుతుంది.
హ్మ్. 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 బా!
సేమ్ ఇక్కడ రాజు తరుణ్ అదే కదా, కాలుతో కొట్టడము ఇవన్నీ చేస్తుంది కదా.
హ్మ్. కాదు, ఇప్పుడు ఫైనల్‌గా మీరు ఈ అమ్మాయిని ఏం చేశారసలు?
ఏం చేశాను, పోలీస్ కేసు పెట్టాను,
హ్మ్.
మీడియా ముందుకు వచ్చి చెప్పాను, అంతా అయింది.
బట్ మీరు ఆ అమ్మాయిని మీడియా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఇంత జరుగుతుంటే చేసారా?
చేశాను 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 కానీ ఏమంటారు, ఇంకా ఆడపిల్లని మనం బలవంతంగా జుట్టుపట్ల లాక్కరాలేం కదా.
అలా అని కాదు కదా! ఎంతమందిని చీట్ చేసినప్పుడు ఆటోమేటిక్‌గా ఈ అమ్మాయి వల్ల ఇంకొకళ్ళు సఫర్ అవ్వకూడదు అంటూ ఉంటారు.
అవుతుందండి, అవుతుంది. అంటే ఇప్పుడు ప్రాసెస్ మెల్లగా అవుతుంది. ఇప్పుడు కేసు పెట్టాము, జరుగుతుంది ఆల్రెడీ రెండు సమన్లు. అంతకుముందు ఆల్రెడీ ఇట్లాగే ఒకరిని చీట్ చేశాను. మా మా వెబ్ సిరీస్లోనే నేను చే నేను చేస్తున్న దాంట్లోనే నాకన్నా ముందు ఒక హీరో ఉన్నాడు, వాడి మీద ఎక్స్టార్షన్ చేసి ఐదు లక్షలు డిమాండ్ చేస్తే వాడు డైరెక్ట్గా వెళ్ళి పోలీస్ కేసు పెడితే ఆ కోర్టు కేసులో, I mean ఆ కేసు కోర్టులో ఉంది.
హ్మ్.
ఆల్రెడీ ఒక సమన్ రెండు సమన్లు ఇచ్చినా కూడా అబ్స్కాండ్ అయి తిరుగుతుంది. సేమ్ ఇప్పుడు ఈ లావణ్య ఎవరైతే ఉన్నారో ఆవిడ డ్రగ్స్ కేసులో పోలీసులు రెండు మూడు సార్లు సమన్లు ఇచ్చారు, వచ్చి హాజరవ్వండి అంటే రాకుండా ఎట్లా తిరుగుతుందో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది డైరెక్ట్ కోర్టు కోర్టు సమన్లు,
హ్మ్.
ఏ చెప్పకుండా తిరుగుతుంది. ఈసారి అరెస్ట్ వారెంట్ ఇస్తారు, బలవంతంగా తీసుకెళ్తారు. సి చట్టం will take its time. ఈ లోపలే నాకు అన్యాయం జరిపింది, నేను ఆత్మహత్య చేసేసుకుంటా, అలా ప్రెషర్ పెట్టకూడదు.
ఇదంతా నిజంగా వినడానికి ఒక సినిమా స్టోరీలా ఉంది. బట్ నాకు ఈ స్టోరీ టూ టైమ్స్‌గా ఇక్కడ రిపీట్ అయినట్లు కనబడుతుంది.
అంతే.
లైక్ అంటే మీరు లైఫ్‌లో ఏదైతే ఒక స్ట్రగుల్ ఫేస్ చేశారో మీరు మేబీ అందుకేనా ఇప్పుడు లావణ్య గారు కనెక్ట్ అయ్యారు ఇక్కడ. I mean Lavanya గారి కేస్‌కి.
Raj Tarun కరెక్ట్ అయినా రాజ్ తరుణ్ కరెక్ట్ అయినా పాపం అనిపిస్తుంది, పాపం అనిపిస్తుంది అంతే.
రాజ్ తరుణ్ కనెక్ట్. పాపం. మీరు కనబడుతున్నారా అతనిలో? ఈ అమ్మాయి మిమ్మల్ని ఎప్పుడైనా ఫిజికల్ హారాస్మెంట్ చేయడం చేసిందా? చేసింది. మీరెలా ఊరుకున్నారండి చేసింది అంటే?
అంటే అదేదో సినిమాలో చెప్తాడు, ఆవిడ ప్రేమించింది నేను ప్రేమించాల్సి వచ్చింది అన్నట్టుగా, డాల్డానా ఆల్డానా అంటే అదే నేను చెప్పాను సార్ ఇట్లా ఉంది పరిస్థితి, తాగేసి ఇట్లా చేస్తుంది, నేను కొంచెం తోసేస్తే ఇంకా హైపర్.
అదే కదా! ఆల్డా.
ఎలా అంటే నువ్వు తాగున్నావు ఇట్లా అంటే
ఏదైనా వాయిస్ రికార్డింగ్ ఉంటే వినిపించొచ్చుగా ఒకటి.
ఏమనుకుంటావురా నిన్ను
అంటే మేము సింక్ అవ
అంటే నన్ను బూతులు తిట్టింది నేనే వినిపించుకొని ఎందుకు నేను తక్కువ అవ్వాలనేది పాయింట్. మీకు కావాలంటే సపరేట్గా వినిపిస్తాను. ఇప్పుడు రాజ్ తరుణ్ దాంట్లో కూడా ఆవిడ ఇన్ని బూతులు తిడితే మీరు బీపులే వింటారు మొత్తం.
యెస్. యెస్.
అయితే అక్కడ ఏం ఏమిటంటే ఒక సేమ్ అదే ఫ్రేమ్ ఆఫ్ దీంట్లో ఉన్న నాకు అర్థమైంది ఏంటంటే అన్ని బూతులు తిట్టినప్పుడు అక్కడ బీప్ ఎందుకు వేస్తారంటే, ఒకటి మీరు బూతులు వినకూడదని కూడా కాదు, అదేంటంటే అమ్మల్ని నాన్న మన వాళ్ళని బంధువుల్ని తిడుతున్నప్పుడు, అంటే అమ్మలక్కలు తిడుతున్నప్పుడు నాకే అవమానం కదా.
హ్మ్. ఇప్పుడు ఆ అమ్మాయి తిట్టింది మిమ్మల్నైనా? మీ వైఫ్‌ని, డాటర్‌ని అ అందరిని.
అందరినీ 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 మా ఆవిడ్ని తిట్టింది,
అది మరీ దారుణం కదా! హ్మ్.
డాష్ డిష్ డిష్ అని తిట్టింది. ఇలాంటివన్నీ నేను చూపించి మళ్ళీ నేను దాంట్లో నాకు అవమానంగా ఉంటుంది కదా. అది మీకు కావాలంటే మీకు సపరేట్గా వినిపిస్తాను, మీరు వినండి, వాళ్ళకి చెప్పండి అంతే.
కానీ ఇంత జరిగిన తర్వాత అలా కాదు. నేనేమంటున్నానంటే అన్ని తిట్టిన తర్వాత కూడా మీరు ఆ అమ్మాయి మీద కన్సర్న్ చూపించారు చూసారా?
కన్సర్న్ ఏం కాలేదు, నేను కేసు పెట్టాను, చట్టం will do its work and.
హ్మ్.
T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.